మొదటి పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో,
మృతులు శరీర విషయములో మానవరీత్యా తీర్పు పొందునట్లును, ఆత్మ విషయములో దేవుని బట్టి జీవించునట్లును వారికి కూడా సువార్త ప్రకటింపబడెను.
మృతులకు కూడా సువార్త అందజేస్తాడు. కాబట్టి ఈ పిచ్చి మాటలు మాట్లాడి మనం చెప్పేదాన్ని పిచ్చితనంగా భావించే వాళ్ళకి సమాధానం చెప్పండి. ఇక్కడ అందినోడికి ఇక్కడ అందినట్టు, ఇక్కడ అందకుండా ఒకవేళ ఎవడైనా చనిపోయి ఉంటే వానికి అక్కడ అందజేస్తాడు దేవుడు. ఇక్కడైనా అక్కడైనా ఎక్కడైనా యేసు రక్తము ద్వారా మాత్రమే, యేసు ద్వారా మాత్రమే ఎవడైనా తండ్రి దగ్గరకు చేరేది. అది నేను చెప్పలా, యేసయ్యే చెప్పాడు. నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాడు. ఒక్కొక్కడు అంటాడు, అయితే నేను ఇక్కడ వినను కానీ సచ్చాక అక్కడ వింటా అంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. మరి తెలివితేటలు ఉంటాయిగా, సావు తెలివితేటలు అంటారు వాటిని. ఉంటాయి కదా. అప్పుడు వాడు అంటాడు, నేను అయితే ఇక్కడ వినను, సచ్చాక నేను అక్కడ వింటా సువార్త అంటాడు. అట్లా కుదరదు అబ్బాయి. ఇప్పుడు ఈ సువార్త నీ చెవికి వచ్చింది కనుక ఇక ఆ పప్పులు నహి ఉడుకుతాహే. దేవునికి స్తోత్రం. అవి ఉడకవు, ఉడకవు. ఇక్కడ వినబడనోడికి అక్కడ ఛాన్స్. ఇక్కడ వినబడ్డోడు మర్యాదగా మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది యేసు రక్తంలో పాపాలు గడిగేసుకొని పరిశుద్ధపరచబడాలి. దైవాజ్ఞ ఇది, దేవుని యొక్క ఆజ్ఞ. రిలీజ్ అయింది, నోరు మూసుకొని విని లోబడు. ఓవర్ యాక్షన్ చేసావంటే పళ్ళు ఒళ్ళు మొత్తం రాలుతాయి అక్కడ. కాబట్టి అతి తెలివితేటలొద్దు. వార్త నీ చెవి దాకా వచ్చింది అంటే ఇక లిస్టులో ఉన్నావు నువ్వు. మర్యాదగా మారు మనసు పొంది రక్షణ పొంది, లేకపోతే జడ్జిమెంట్లోకి వస్తావు, పోతావు నరకానికి. ఇది అందనోడికి ఆ ఛాన్స్, అందినోడికి లేదు. ఏమన్నా అర్థమైందా? యేసు లేక ఎవ్వడైనా చేరలేడు మోక్షము, యేసు లేని జీవితాన మేరలేని వేదనే. యేసు లేక ఎవ్వరైనా చేరలేరు మోక్షం, యేసు లేని జీవితాన మేరలేని వేదనే. యేసు ఉన్న ఆ గృహము ఆనంద నిలయమే, యేసు స్వామి ఎవరినైనా దీవించు దేవుడే. యేసు ఉన్న ఆ గృహము, యేసు స్వామి ఎవరినైనా దీవించు దైవమే. యేసు క్రీస్తు ఈ జగాన సాటి లేని దైవము, ఆయనే సజీవుడైన ఆరాధ్య దైవము.